ఈ రోజుల్లో ఒక అమ్మాయి కానీ ఒక పెళ్ళైన ఆడ మనిషి కానీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. బొట్టు పెట్టుకోవడానికి సమయం లేదు, చెవుల దిద్దులు పెట్టుకోవడానికి కూడా సమయం లేదు, చీర కట్టుకోవడం అసలు దీని గురించి నేను ఆలోచించలేను. పెళ్ళైన పుణ్యస్త్రీ కుంకుమ పాపెట్లో పెట్టుకోవాలన్నా, మెడలో మంగళసూత్రం వేసుకోవాలన్నా, కాళ్ళకి మెట్టెలు పెట్టుకోవాలన్నా ఇష్టపడట్లేదు. ఇవి సమయం లేక వాళ్ళు చేయడం లేదో, లేకపోతే పని చేస్తున్న ఆఫీస్లో వాళ్ళకి వాళ్ళు ఎవరు పాటించడం లేదు కాబట్టి, ఎవరు వేసుకోవడం లేదు కాబట్టి నేను వింతగా కనిపిస్తాను వీళ్ళందరి ముందు ఇవన్నీ వేసుకుంటే అని ఆలోచిస్తున్నారో తెలియ కారణం తెలియడం లేదు. కానీ సాంప్రదాయాన్ని పాటించడానికి మాత్రం ఆడవాళ్ళు ఇష్టపడటం లేదు. అమ్మా, మీ కడుపుకు ఆకలేస్తే మీరు తిండి తింటున్నారు. మీ ఇంటి మగ మనిషి మీకు దేవుడు, మీ ఇంటికి దేవుడు. మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకెళ్ళి బాత్రూంలలో తగిలించటాలు, బాక్సులలో వేసి మూతపెట్టి లోపల బాక్సులు జాగ్రత్తగా పెట్టటాలు, వీటి కోసం కాదమ్మా ఇవి ఈ సాంప్రదాయాలు ఉన్నది. అన్నీ మడిచేసి మూత పెట్టేసి లోపల పెట్టేసి దాచిపెట్టుకోవడానికి కాదమ్మా సాంప్రదాయం అనేది. రోజు మన కట్టు బొట్టు తీరు మాట వ్యవహరించే విధానంలో ఉండేదాన్నే సాంప్రదాయం నడవడిక అంటారు. డిస్క్రిప్షన్లో మీకోసం ఒక వీడియోని పెట్టాను, చూడండి.